గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ పాలనలో విధ్వంసమైన వ్యవస్థలను గాడిలో పెట్టేందుకు కష్టపడుతున్నామన్నారు ముఖ్యమంత్రి chandrababu naidu. టీం వర్క్గా పనిచేసేటప్పుడే ఉత్తమ ఫలితాలు సాధ్యమని 2 రోజుల క్రితం కేబినెట్ సమావేశంలో మంత్రులకు ర్యాంకుల కేటాయింపు ఎవరికీ తక్కువ చేయడానికి కాదు అన్నారు. ఈ మేరకు chandrababu ఓ ట్వీట్ చేశారు. ఆయన పలు కీలక అంశాలను ప్రస్తావించారు. ప్రధానంగా సూపర్ 6 పథకాలపైన ముఖ్యమంత్రి chandrababu naidu క్లారిటీ ఇచ్చారు. ప్రతి హామీని ఖచ్చితంగా అమలు చేస్తామన్నారు. ప్రజలు అపారమైన నమ్మకంతో 2024 ఎన్నికల్లో 93 స్ట్రైక్ రేట్తో చారిత్రాత్మక తీర్పును ఇచ్చి గెలిపించారు. వారి ఆశల్ని, ఆకాంక్షల్ని నెరవేర్చేందుకు తొలి రోజు, తొలి గంట నుంచి ప్రయత్నం చేస్తున్నాం. గత ప్రభుత్వ పాలనలో విధ్వంసమైన వ్యవస్థను గాడిలో పెట్టేందుకు సాయశక్తులా కష్టపడుతున్నాం. పింఛన్ల పెంపు, ఉచిత గ్యాస్, అన్నా క్యాంటీన్లు వంటి పథకాలతో సంక్షేమం అమలు చేస్తూనే మౌలిక సదుపాయాలు, పెట్టుబడుల సాధనతో అభివృద్ధి వైపు అడుగులు వేస్తున్నాం. ఎదురవుతున్న సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కొని సుపరిపాలనతో సూపర్ 6 పథకాలు అమలు చేస్తాం. ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తున్నామన్నారు. అయితే ఈ లక్షణాలను వేగంగా చేరుకోవడం అంటే ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్కరూ కష్టపడాలి. టీం వర్క్గా పనిచేసినప్పుడే ఉత్తమ ఫలితాలు సాధించగలమని నేను విశ్వసిస్తున్నాను. అసాధారణ, వేగవంతమైన పనితీరు చూపిస్తే తప్ప విధ్వంస రాష్ట్రంలో పునర్నిర్మాణ ఫలితాలను ప్రజలకు చూపలేం. అందుకే ఎప్పటికప్పుడు ప్రతి ఒక్కరూ టీం స్పిరిట్తో పనితీరుపై సమీక్షించుకుని పనిచేయాలన్నదే మా ఆలోచన. అందులో భాగంగానే ఫైళ్ల క్లియరెన్స్లో మంత్రులకు ర్యాంకులు ఇచ్చాం. దస్తాలు పరిష్కారంలో నిన్న విడుదల చేసిన ర్యాంకులు ఎవరిని ఎక్కువ చేయడానికి కాదు, ఎవరిని తక్కువ చేయడానికి కాదు, ఎవరు ఏ స్థానంలో ఉన్నారనేది చెప్పడం ద్వారా తమతో తాము పోటీ పడటంతో పాటు ఒకరితో ఒకరు పోటీపడి పనిచేయడానికి పాలనలో వేగం పెంచేందుకు చేసిన ప్రయత్నమే ఇది. ఫైళ్ల క్లియరెన్స్ విషయంలో నేను కూడా నా స్థానాన్ని మరింత మెరుగుపరుచుకోవాల్సి ఉంది. పీపుల్స్ ఫస్ట్ విధానంతో నేను, నా కేబినెట్ సహకార మంత్రులంతా పనిచేస్తున్నాము. లక్ష్యాల సాధనకు అడుగులు వేస్తున్నాము. గ్రామ స్థాయిలో చిరు ఉద్యోగి నుంచి సీఎం వరకు అంతా కష్టపడి సమీక్షగా పనిచేస్తేనే ప్రజల సమస్యలు, కష్టాలు తీర్చి సమస్యల సుడిగుండంలో ఉన్న రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలబెట్టగలం. ప్రతి ఒక్కరూ సానుకూలంగా దృక్పథంతో శాఖల్లో అత్యున్నత ప్రతిభ చూపిస్తున్నారని ఆశిస్తున్నాను అంటూ ట్వీట్ చేశారు.